Maharshi Channel ప్రేక్షకులకు నా నమస్కారం. ప్రముఖ జ్యోతిష్యులు, రుద్రాక్ష భారతి, విశ్వధర్మ సేవరత్న అనేక అవార్డులను దేశ విదేశాల్లో పొందిన చాముండేశ్వరి మాత అనుగ్రహ పీఠాధిపతులు ఇవాళ మనతో బ్రహ్మశ్రీ డాక్టర్ శ్రీ కృష్ణ చాముండేశ్వరి మహర్షి గారు మనతో ఉన్నారు. నమస్కారం గురువు గారు, ముందుగా మీకు ఉగాది శుభాకాంక్షలు.
వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతౌ పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహువే కేతవే నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. గం గణపతయే నమః. శ్రీమాత్రే నమః. ముందుగా అందరికీ శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. మీ అందరికీ ఆయురారోగ్య ఐశ్వర్య భోగభాగ్య ధనకనక వస్తు వాహనాది యోగాలన్నీ కూడా చక్కగా సంప్రాప్తించాలని శ్రీ చాముండేశ్వరి మాత యొక్క దివ్య మంగళ శాసనాలతో మనం ఉగాది పంచాంగంలోకి వెళదాం. శ్రీ క్రోధినామ సంవత్సరం చైత్రమాసం వసంత ఋతువు ఉత్తరాయణం. ఈసారి మనకి ఉగాది మంగళవారం నాడు వచ్చింది. అంటే ఈ మంగళవారం నాడు రావటం వల్ల మనకి రాజు కుజుడయ్యాడు. కాబట్టి ఈ నవనాయకుల గురించి కూడా మనం తెలుసుకుందాం. ఈ క్రోధినామ సంవత్సరంలో మనకి ఉగాది చాలా విశేషంగా ఉందా, ఎలా ఉంది అనేది మనం కొంతవరకు తెలుసుకుందాం. ఈ యొక్క నవనాయకుల యొక్క పరిస్థితి ఎలా ఉందనేది తెలుసుకుందాం. అదేవిధంగా ఈ సంవత్సరం కర్తరి, అలాగే శుక్ర మౌఢ్యాలు, అలాగే నర్మదా పుష్కరం, అలాగే ఈ యొక్క నవనాయకుల యొక్క పరిస్థితి ఎలా ఉంది అనేది మనం ఈ యొక్క వివరణ తెలుసుకుందాం. ముందుగా కర్తరి చూసినట్లయితే మనకి 4 మే 4వ తారీఖు 2024లో ప్రారంభమవుతుంది. అదేవిధంగా కర్తరి త్యాగం వచ్చేసేటప్పటికి 28 మే 28వ తారీఖు కర్తరి త్యాగం ఉందన్నమాట. అలాగే శుక్రమౌఢ్యం కూడా మే 1వ తారీఖు ప్రారంభమవుతుంది. అలాగే శుక్రమౌఢ్య త్యాగం వచ్చేసి జూలై 7వ తారీఖుతో అయిపోతుంది. అలాగే 1వ తారీఖు నుంచి అంటే మే 1 నుంచి నర్మదా పుష్కరాలు, రేవా పుష్కరాలు ప్రారంభమవుతాయి. ఈ పుష్కరాల్లో మీరు చక్కగా పుష్కర స్నానాలు, పవిత్ర స్నానాలు చేసి తర్పణాలు వదిలి పితృదేవతల శాంతిపూర్వకమైనటువంటి దానాలు, ధర్మాలు, క్షేత్ర దర్శనాలు, నదీ సంగమ తీర్థాలలో మీరు స్నానాలు చేసి ఈ యొక్క పుష్కర సమయంలో అత్యంత మహిమాన్వితమైనటువంటి ఆ సమయంలో మీరు స్నానాలు చేసి అనేక దోషాలను నివృత్తి చేసుకోవడానికి మనకి చాలా మంచి అవకాశం అన్నమాట. ప్రతి సంవత్సరం మనకి గురువు మారే సమయంలో మనకు పుష్కరాలు వస్తాయి. అదేవిధంగా ఈరోజు కూడా నేను చెప్పబోతున్నటువంటి గోచార రీత్యా చూసుకున్నట్లయితే 1 మే నుంచి అంటే పుష్కరాలు గురువు మనకి వృషభంలోకి మారుతున్న సమయం దగ్గర నుండి నేను ఇప్పుడు ఈ యొక్క వివరణ అనేది ఇవ్వటం జరుగుతుంది. అలాగే ఏప్రిల్ ఈ నెలలో అది ఇంకో వీడియోలో చెప్తాను, అది కూడా చూడండి ఒకసారి, అది గోచార రీత్యా ఉంటుంది. అదేవిధంగా మనం ప్రత్యేకంగా ఉగాది గురించి పంచాంగంలో కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలు మాత్రమే ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అదేవిధంగా ఏ ఏ రాశి వారికి ఎలా ఉంటుంది అనేది, అలాగే ఈ రాసుల్లో పుట్టిన వారికి కొంతమందికి అంటే ఒక ముఖ్యమైనటువంటి విభాగాలు కొన్ని చేయటం జరిగింది. వాటిలో అంటే విద్యార్థులు, ఉపాధ్యాయులు, అలాగే ఉద్యోగస్తులు, కాంట్రాక్టర్స్, బిల్డర్స్, అలాగే వ్యవసాయదారులు, ఇలా అనేక రకాలైనటువంటి వాటిని మనం దీంట్లో తీసుకున్నాం అన్నమాట. ముఖ్యంగా ఒక 20 మంది దాకా ఈ 20 విభాగాల్లో ఉన్నవారు ఆ క్వాలిటీస్లో పుట్టిన వారికి, అంటే ఆ పుట్టినవారు ఆ క్వాలిటీస్లో ఉన్నట్లయితే వారికి ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది అనేది నేను తెలియజేస్తాను గవ్వల ప్రశ్న ద్వారా. మన యొక్క గవ్వలు అమ్మవారి దగ్గర ఉంచి పూజించి చేసినటువంటి మహామహిమాన్వితమైనటువంటి ఆ గవ్వల ప్రశ్న వల్ల మీకు చాలా వరకు 100% కూడా టచ్ అయిన వాళ్ళు ఉంటారు. అయితే ఇవి 100కి 100 పాళ్ళు కనెక్ట్ అవుతుందా అనే పాయింట్లో చూసుకున్నట్టయితే జ్యోతిషపరంగా మనం దీన్ని 50% మీరు తీసుకున్నా కూడా చాలా ఎక్కువ ఫలితాలు వచ్చినట్టుగా లెక్కేసుకోవచ్చు అనమాట. కాబట్టి ఈ గవ్వల ప్రశ్నలో ఆయా రాసుల్లో పుట్టిన వారికి ఎలా ఉండబోతుంది అనేది నేను అమ్మవారిని ప్రశ్న రూపంలో అడిగి ఈ ప్రశ్న శాస్త్రం ద్వారా నేను తెలియజేస్తాను. చక్కగా జాగ్రత్తగా వీక్షించండి. ఒకవేళ మీకు కనెక్ట్ అయితే మటుకి నేను చెప్పే పరిహార క్రమం కూడా చేసుకున్నట్లయితే కూడా చాలా మంచి ఫలితాలు ఉంటాయి. ఈ క్రోధినామ సంవత్సరం అనేది మనకి నవనాయకుల్లో చూసినట్లయితే దాదాపుగా ఈ యొక్క ఇద్దరు మాత్రమే శుభులు ఉన్నారు, మిగతా ఏడుగురు పాపులు ఉన్నారు నవనాయకుల్లో. అంటే ముఖ్యంగా లీడ్ చేస్తుంది కుజుడు, అలాగే శని. కుజుడు రాజు అయ్యాడు, మంత్రి శని అయ్యాడు. అలాగే సేనాధిపతి కానివ్వండి, ఆర్ఘ్యాధిపతి కానివ్వండి, మేఘాధిపతి కూడా శని అయ్యాడు. అదేవిధంగా పూర్వ సస్యాధిపతి కుజుడయ్యాడు. అలాగే అపర సస్యాధిపతి కూడా చూసినట్టయితే చంద్రుడు అయ్యాడు. అలాగే రసాధిపతి గురువు, అలాగే నీరసాధిపతి కూడా కుజుడయ్యాడు. ఇక్కడ మనం గమనించినట్లయితే నవనాయకుల్లో ముఖ్యంగా ఈ ఏడుగురు పాపులుగా ఉండటం వల్ల ఈ సంవత్సరం చాలా వరకు కూడా అంటే దేశకాల మాన పరిస్థితుల దృష్ట్యా నవనాయకులను మనం విశ్లేషణ చేసినట్లయితే చాలా వరకు కూడా దీంట్లో క్రోధి నామ సంవత్సరం, క్రోధి క్రోధము, అంటే ఇక్కడ విపరీతమైనటువంటి శత్రుత్వ భావాలు ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. దేశకాలమాన పరిస్థితుల దృష్ట్యా ఇది మనం తెలుసుకున్నట్లయితే ఎక్కువ శాతం యుద్ధ వాతావరణం అనేది ఉండే అవకాశం ఉంది. మత కల్లోలాలు ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. రక్తపాతం ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. జబ్బులు ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. అతి అవినీతి ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. దుర్మార్గపు ఆలోచనలు ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. ఎక్కువ శాతం శత్రుభేదం, శత్రువుల యొక్క సమస్యలతో బాధపడే వాళ్ళు ఎక్కువ శాతం ఉండే అవకాశం ఉంది. ఇంకా బ్లాక్మెయిలింగ్ కానీ, టీజింగ్ కానివ్వండి, అనేక రకాలైనటువంటి మతోన్మాద వ్యవహారాలు ఈసారి పెచ్చుమీరే అవకాశం ఉంటుంది. అలాగే దేశ దేశాలకు కూడా యుద్ధాలు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ క్రోధినామ సంవత్సరం అనే దాంట్లోనే మనకి హింట్ ఇచ్చేస్తుంది అనమాట, ఇలా ఉండబోతుంది అనేది. ఇప్పుడు ఈ సంవత్సరం మనం ఉగాది మనం చక్కగా శోభకృత్నామ సంవత్సరంలో చేసుకున్నాం. శోభకృత్నామ సంవత్సరంలో చాలా వరకు మనం అందరం కూడా చాలా సస్యశ్యామలంగానే చక్కగానే ఉన్నాం. అందరం కూడా హ్యాపీగా ఉన్నాం. మనకు కావలసిన రకాలుగా అన్ని రకాలుగా రాజులు అందరూ కూడా బాగున్నారని మనం ఫీల్ అవుతున్నాం. కానీ ఇప్పుడు వచ్చినటువంటి క్రోధినామ సంవత్సరంలో రాజులకు కూడా పెడబుద్ధులు పుట్టే అవకాశం ఉంటుంది. వాళ్ళు కూడా చెడు అంటే మంత్రి శని అవటం వల్ల వారి యొక్క విధానాలు కూడా అపభ్రంశం అయ్యే అవకాశం ఉంటుంది. కొన్ని మనం అనుకున్న విధంగా వారు రాజ్యపాలన చేయలేకపోయే అవకాశం ఉంటుంది. ఇలాంటి వ్యవస్థ ఉన్నప్పుడు రాజకీయ వ్యవస్థలో చాలా వరకు కూడా గొడవలు, చాలా చాలా చికాకులు, మనకి అర్థం కాని విధంగా నాయకులు ఉండే పరిస్థితి కనబడతా ఉంది. అలాగే గవ్వల ప్రశ్నలో కూడా రాజకీయ నాయకుల గురించి కూడా నేను వేస్తాను. ఇప్పుడు నేను చెప్పినట్టు ఉందా లేకపోతే అమ్మవారు ఎలా తెలియజేస్తుంది చూద్దాం అది కూడా. అదేవిధంగా విద్యార్థులకు కానివ్వండి, ఉపాధ్యాయులు కానివ్వండి, అలాగే శ్రామికులకు కానివ్వండి, కర్షకులకు కానివ్వండి, ఈ సంవత్సరం చాలా పరీక్షాకాలం అన్నమాట. అలాగే ఇక్కడ చాలా వీడియోల్లో నేను చూశాను, చాలా గొప్పగా ఉంటుంది, కోట్లు కోట్లు వచ్చేస్తాయి ఉన్నాయి అని చెప్తున్నారు. కానీ నేను ఈ యొక్క గృహచార రీత్యా చూసినట్లయితే, ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితి చూసినట్లయితే ఎక్కడా కూడా అటువంటి దాఖలాలు ఎక్కడ కనపడట్లేదు. కానీ ముఖ్యంగా 5 రాసుల వారికి మటుకి చాలా అద్భుతంగా ఉండబోతుంది. ఈ 5 రాసుల వారికి కూడా శని రాహు యొక్క ఎఫెక్ట్ ఉండటం వల్ల అది కూడా కొద్దిగా ఇబ్బంది పడే అవకాశం ఉంటుందన్నమాట. మిగతా వాళ్ళందరికీ కూడా చాలా సమస్యల్లో ఉండే అవకాశం ఉంది. దీనికి కూడా నేను పరిష్కార మార్గం కూడా తెలియజేస్తాను చివరిలో. తప్పకుండా మొత్తం ఎక్కడ స్కిప్ చేయకుండా చక్కగా చూడండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మా యొక్క మహర్షి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఈ యొక్క అమ్మవారి సేవ ఉపాసన వీటిలో ఉండి ఎక్కువ వీడియోస్ చేయలేకపోతున్నాను.
సమయం లేక. అయితే ఈ ఉగాదికి ప్రత్యేకంగా చేయాలనే ఉద్దేశంతో మీ అందరికీ ఈ విషయాలు పంచుకుందామనే ఉద్దేశంతో ఈ వీడియోను మేము చేయటం జరుగుతుంది. కాబట్టి తప్పకుండా ఆదరిస్తారని నేను కోరుకుంటున్నాను. అలాగే మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా ఏ ఏ రాసుల వారు ఉంటారో వారికి ఫార్వర్డ్ చేసుకోండి. అలాగే మీ ఫ్యామిలీ మెంబర్స్లో కూడా చాలామంది కూడా ఈ రాసుల్లో ఉన్నట్టయితే ఒకటికి 2 సార్లు చూసి దాని ప్రకారం మీరు ముందుకు వెళ్ళినట్టయితే చాలా మంచి ఫలితాలు పొందుతారని నేను ఆశిస్తున్నాను. ఓం నమః శివాయ. శ్రీ క్రోధినామ సంవత్సరం మకర రాశి వారికి ఎలా ఉందో తెలుసుకుందాం. మకర రాశి అంటే ఉత్తరాషాఢ 2, 3, 4 పాదాలు, శ్రవణ 4 పాదాలు, ధనిష్ట 1, 2 పాదాలు. ఈ 9 పాదాల్లో జన్మించిన ఈ 3 నక్షత్ర జాతకులే మనకి మకర రాశి కిందకు వస్తారు. మకర రాశి వారికి ఈ క్రోధినామ సంవత్సరంలో ఆదాయ వ్యయ రాజపూజ్య అవమానాలు ఎలా ఉన్నాయో చూద్దాం. ఆదాయం 14, వ్యయం 14, రాజపూజ్యం 3, అవమానం 1. దాదాపుగా చాలా బాగానే ఉంది అని చెప్పుకోవచ్చు. కానీ అయినా కూడా మనం ఇంకా డెవలప్మెంట్స్ ఎలా ఉన్నాయనేది ఇంకా భవిష్యత్తులో ఎలా ఉందనేది చూద్దాం. ఎందుకంటే మకర రాశి నుంచి ద్వితీయంలో శని, తృతీయంలో రాహువు, పంచమంలో గురువు, అలాగే భాగ్యంలో కేతువు యొక్క ప్రభావాల వల్ల, వాటి యొక్క సంచారం వల్ల వీరికి ఈ 3 గ్రహాల యొక్క అనుకూలత చాలా తక్కువగా ఉంది అని చెప్పుకోవచ్చు. 50-50. ఒక్క గురు అనుగ్రహమే, పంచమంలో గురువు అనుగ్రహం ఒకటే చాలా బాగుందని చెప్పుకోవచ్చు. అది కూడా వృషభంలో ఉండటం వల్ల వారికి అంత ప్రభావం, అనుకూలత అనేది రాకపోవచ్చు కూడా, చెప్పలేం. కాబట్టి ఇప్పుడు మనం చూడాల్సింది ప్రశ్నశాస్త్ర ప్రకారం ఈ యొక్క మకర రాశిలో పుట్టిన వారు విద్యార్థులు కానివ్వండి, అలాగే ఉద్యోగులు కానివ్వండి, శాస్త్రవేత్తలు కానీ, ఇలా అనేక ఒక 22, 23 విభాగాల్లో ఉన్న వారికి ఎలా ఉండబోతుంది అనేది మనం గవ్వల ప్రశ్న ద్వారా చెప్తాను.
మకర రాశిలో ఉన్న విద్యార్థులకు ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది?
సో ఈ గవ్వల ప్రశ్నలో మనం ముందుగా మకర రాశిలో పుట్టిన వారు విద్యార్థులు అయినట్లయితే వారికి ఎలా ఉండబోతుందో చెప్తాను. శుభం భవతు సదాశివ. మకర రాశిలో పుట్టిన వారికి ఓవర్ కాన్ఫిడెన్స్ ఎక్కువగా ఉండటం వల్ల మీరు విద్యార్థి వ్యవస్థను చిన్నాభిన్నం చేసుకునే అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయి ఈ సంవత్సరం. మీ అకాడమిక్ ఇయర్ని పాడు చేసుకోకండి, పట్టుదలతో శ్రద్ధగా చదవండి, మీరు మంచి ఉత్తీర్ణతలు అవుతారు. దానివల్ల మంచి శుభ ఫలితాలు వస్తాయన్నమాట.
మకర రాశిలో ఉన్న ఉపాధ్యాయులకు ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది?
అదేవిధంగా ఉపాధ్యాయులైతే ఎలా ఉంది? ఉపాధ్యాయులకి దాదాపుగా గడ్డు కాలం అని చెప్పాలి. ట్రాన్స్ఫర్స్ అంటే మీరు అనుకున్నది ఏది కూడా జరగదనమాట. కాబట్టి ఇక్కడ కొంతవరకు జాప్యం రావటం, అలాగే అసంతృప్తి అనేది ఉండటం, మీ అధిక శ్రమ, తక్కువ ఆదాయం కలిగి ఉంటారు. అదేవిధంగా కుటుంబ వ్యవహారాల్లో కొన్ని సమస్యలు వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి వాటిని గమనించండి, శుభ ఫలితాలు వస్తాయి.
మకర రాశిలో ఉన్న శాస్త్రవేత్తలకు ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది?
అదేవిధంగా శాస్త్రవేత్తలకు ఎలా ఉందో చూద్దాం. శాస్త్రవేత్తలకు కూడా మంచి అనుకూలత ఉంది అని చెప్పుకోవచ్చు.
మకర రాశిలో ఉన్న పండితులకు ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది?
అదేవిధంగా పండితులకు ఎలా ఉందనేది తెలుసుకుందాం. ఈ సంవత్సరం మకర రాశిలో ఉన్నవారు పండితులు కొంచెం వివాదాల్లో చిక్కుకునే అవకాశం ఉంది. అలాగే మీరు ఎప్పటి నుంచో తలపెట్టిన పనులు కూడా పెండింగ్ పడే అవకాశం ఉంది. అలాగే పుస్తకాలు, శాస్త్రాలకు సంబంధించిన ప్రింటింగ్ వ్యవస్థ కానివ్వండి, వాటిలో మీరు ఏమైనా తలపెట్టినట్టయితే అది కూడా పోస్ట్ పోన్ చేసుకునే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయన్నమాట. అదేవిధంగా తరచూ మీరు కీర్తి ప్రతిష్టలకై బాకులాడాల్సిన పరిస్థితి కనిపిస్తూ ఉంటుంది. అక్కడక్కడ వివాదాలకి చోటు చేసుకునే అవకాశం ఉంది. వాహన ప్రమాదాలకు గురి కావడానికి ఎక్కువ అవకాశం ఉంది. కాబట్టి జ్యోతిష్కులు అయినా కూడా దైవానుగ్రహం పొందటానికి కొన్ని పూజ, అభిషేక, జప విధి విధానాలు పాటించి జాగ్రత్తలు పాటించాలని నేను మనవి చేస్తున్నాను.
మకర రాశిలో ఉన్న రాజకీయ నాయకులకు ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది?
అదేవిధంగా రాజకీయ నాయకులకు ఎలా ఉందో తెలుసుకుందాం. మకర రాశిలో ఉన్నవారు పట్టుదలకు ప్రతిరూపాలు కాబట్టి రాజకీయ నాయకులు కూడా వారు పట్టిన పట్టుని విడవకుండానే చక్కటి పరిశ్రమ చేస్తారు. దానివల్ల విజయం సాధిస్తారని చెప్పుకోవచ్చు. అదేవిధంగా వ్యవసాయదారులు కూడా ఎలా ఉన్నారో చూద్దాం. మకరంలో కూడా వ్యవసాయదారులు మంచి పట్టుదలగానే ఉంటారు. కానీ మీరు అనుకున్న విధంగా టైమింగ్ని పాటించకపోతే పంట చేతికి రావటంలో జాప్యం చేసినట్లయితే మీరు కొంత నష్టాన్ని చవి చూసే అవకాశం ఉంది. కాబట్టి కొంచెం జాగ్రత్తలు పాటించాలి. అలాగే వాతావరణ అనుకూలతను కూడా గమనిస్తూ మీ యొక్క పంట పొలాల్లో జాగ్రత్తలు పాటించండి. వ్యవసాయాన్ని చక్కగా డెవలప్ చేసుకోండి అని
మకర రాశిలో ఉన్న చేనేత కార్మికులకు ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది?
చెప్తున్నాను. అదేవిధంగా చేతి వృత్తుల వారికి ఎలా ఉంది? చేతి వృత్తుల వారు ఈ సంవత్సరం చాలా బాగా డెవలప్మెంట్ అవుతారు. మీకు అనుకూలత అనేది చాలా బాగుంది. మీరు అనుకున్న పనులు తొందరగా చేపట్టడం, దాన్ని సక్సెస్ చేయడం, దానివల్ల ఎక్కువ లాభాలు ఆర్జించే అవకాశం ఉంది. ఇప్పుడు వరకు కూడా మీరు కనివిని ఎరుగని రీతిలో లాభాలను ఆర్జించే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి.
మకర రాశిలో ఉన్న ఉద్యోగస్తులు అంటే ప్రైవేట్, గవర్నమెంట్ ఈ రెండు సెక్టార్స్ వారికి ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది?
అదేవిధంగా ఉద్యోగస్తులు, ప్రభుత్వ అధికారులు అయితే ఎలా ఉంటుంది? వీరికి ప్రభుత్వ అధికారులుగా ఉన్నవారు ప్రమోషన్ దగ్గర ఆగిపోవటం కానీ, కొంత జాప్యం జరగటం, అలాగే ట్రాన్స్ఫర్స్, ఇలా కొంత మానసిక ఆందోళన, శారీరక ఆందోళన అనేది కలుగుతుంది. పై అధికారులు వేధింపులు కూడా ఉంటాయి. ప్రయాణాల్లో జాగ్రత్తలు పాటించాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఉద్యోగస్తులు ప్రైవేటు వాళ్ళైతే ఎలా ఉంటుంది?
ప్రైవేటు వాళ్ళు కూడా మీరు జాగ్రత్తలు పాటించాలి. మీకు తగిన గుర్తింపు అనేది వస్తుంది. మీరు అనుకూలత అనేది చాలా తక్కువగానే ఉందని చెప్పుకోవచ్చు. వాహన ప్రమాదాలకు సంబంధించి జాగ్రత్తలు పాటించాల్సిన అవసరం ఉందన్నమాట.
మకర రాశిలో ఉన్న వ్యాపారదారులకు ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది?
అలాగే వ్యాపారవేత్తలు ఎలా ఉన్నారు? వ్యాపార పరంగా చాలా అద్భుతంగా ఉందని చెప్పుకోవచ్చు. మీరు ఏది పట్టుకున్నా కూడా అది ఎక్సలెంట్ డెవలప్మెంట్ని ఇస్తుందని చెప్పుకోవచ్చు.
మకర రాశిలో ఉన్న రియల్ ఎస్టేట్ వారికి ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది?
రియల్ ఎస్టేట్ వారికి ఎలా ఉందో చూద్దాం. రియల్ ఎస్టేట్ వారు కూడా చాలా బాగా డెవలప్మెంట్ సక్సెస్ అనేది పొందుతారు. మీకు అనుకూలత చాలా బాగుంది. మీరు పట్టిన అదే 3 పూలు 6 కాయలుగా మారుతుంది. అంటే అంత డెవలప్మెంట్ అనేది మీరు చూస్తారన్నమాట. మీరు ఏదైతే పట్టుకున్నారో అది సక్సెస్ అనేది మీరు చూస్తారు.
మకర రాశిలో ఉన్న కాంట్రాక్టర్స్ కు ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది?
అదేవిధంగా కాంట్రాక్టర్స్ ఎలా ఉన్నారు? కాంట్రాక్టర్స్ పరంగా మీరు చేస్తున్న ప్రాజెక్ట్స్కి సంబంధించిన ప్రాజెక్ట్ పేమెంట్స్ అనేది కొంత జాప్యమైనా కూడా మీరు రాణించగలుగుతారు, మీరు మేనేజ్ చేయగలుగుతారు. అదేవిధంగా సక్సెస్ అనేది మీకు చాలా బాగుందని చెప్పుకోవచ్చు.
మకర రాశిలో ఉన్న సినిమా రంగం వారికి ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది?
అలాగే సినిమా రంగంలో ఉన్న వారికి ఎలా ఉంది? ఈ సంవత్సరం మకర రాశిలో ఉన్నవారు సినిమా రంగంలో కొంచెం తక్కువ మందే ఉన్నా కూడా మీరు చాలా చాలా బాగా సక్సెస్ అవుతారని చెప్పుకోవచ్చు అనమాట. చాలా బాగుంది డెవలప్మెంట్స్. మీరు దూసుకుపోవడం ఇంకా ఎక్కడా కూడా ఆగద్దు, తగ్గే పనే లేదు. చాలా బాగుందని చెప్పుకోవచ్చు.
మకర రాశిలో ఉన్న డాక్టర్స్ కు ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది?
అదేవిధంగా డాక్టర్స్కి ఎలా ఉందో చూద్దాం. డాక్టర్స్ పరంగా కూడా ఈ సంవత్సరం మీరు అనుకున్న సాధిస్తారు. మకర రాశిలో ఉన్నవారు డాక్టర్స్ చాలామంది ఉంటారు. మీరు చాలా బాగా రాణిస్తారని చెప్పుకోవచ్చు. మీరు కొత్త కొత్త హాస్పిటల్స్ని కూడా, ఫ్రాంచైజీని కూడా చాలా వరకు విదేశాల్లో అలా మీరు విస్తరించే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. చాలా బాగుందని చెప్పుకోవచ్చు.
మకర రాశిలో ఉన్న లాయర్స్ కి ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది?
అదేవిధంగా లాయర్స్ అండ్ అడ్వకేట్స్ పరంగా చూసినట్టయితే వారికి కూడా చాలా అనుకూలమైనటువంటి కాలం అని చెప్పుకోవచ్చు మీకు.
మకర రాశిలో ఉన్న రక్షణ వ్యవస్థ అంటే పోలీస్, నేవీ, ఆర్మీ ఈ సంవత్సరం వీరికి ఎలా ఉండబోతుంది?
అదేవిధంగా రక్షణ వ్యవస్థలో ఉన్న వారికి ఎలా ఉందో చూద్దాం. రక్షణ వ్యవస్థలో ఉన్నవారు అంటే పోలీస్ డిపార్ట్మెంట్ అవ్వచ్చు, ఆర్మీ అవ్వచ్చు, నేవీ అవ్వచ్చు, ఎయిర్ ఫోర్స్ అవ్వచ్చు, మీ అందరికీ కూడా చాలా బాగుందని చెప్పుకోవచ్చు. కాకపోతే మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి అని చెప్పుకోవచ్చు. అంటే గ్రూప్గా ఉండాల్సిన అవసరం ఉంది, ఒక యూనిటీగా ఉండాల్సిన అవసరం ఉంది. ఈ ప్రశ్న మీరు అన్ని రాసుల్లోనూ గమనిస్తూ ఉన్నట్లయితే ఈ యొక్క యూనిటీ అనేది చాలా ఇంపార్టెంట్ అని నేను వేసే గవ్వలు చెప్తున్నాయి అన్నమాట నాకు. కాబట్టి మీరు చాలా ఒక క్రమశిక్షణగా మీ యొక్క ప్రోటోకాల్ ప్రకారం మీరు ముందుకు వెళ్ళినట్టయితే చాలా వరకు సక్సెస్ అయ్యి సేఫ్ జోన్లో ఉంటారనేది చెప్పుకోవచ్చు అనమాట.
మకర రాశి వారికి ఈ సంవత్సరంలో వాహనయోగం కలుగుతుందా కలగదా?
అదేవిధంగా వాహన యోగం ఎలా ఉందో చూద్దాం. వాహన యోగం చాలా బాగుందని చెప్పుకోవచ్చు మకర రాశి వారికి.
మకర రాశి వారికి ఈ సంవత్సరంలో వివాహ యోగం కలుగుతుందా కలగదా?
అదేవిధంగా వివాహ యోగం ఎలా ఉందో చూద్దాం. వివాహ యోగం కూడా చాలా బాగుందని చెప్పుకోవచ్చు. మకర రాశి వారికి వివాహ యోగం చాలా అనుకూలంగా ఉంది అని చెప్పుకోవచ్చు.
మకర రాశిలో వారికి ఈ సంవత్సరంలో గృహయోగం కలుగుతుందా లేకపోతే కలగదా?
అదేవిధంగా గృహయోగం ఎలా ఉందో చూద్దాం. గృహయోగ పరంగా మీరు అనుకున్నది సాధించడానికి కొద్దిగా సమయం అయినా కూడా ఈ ఇయర్ చివరిలో మీకు గృహయోగానికి ఒక బీజం పడే అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి అంటే బ్యాంకు ట్రాన్సాక్షన్స్, బ్యాంక్ లోన్స్ అవన్నీ కూడా శాంక్షన్ అవడానికి కొద్దిగా ఎక్కువ టైం తీసుకున్నా కూడా సక్సెస్ అయ్యి అనేది అవుతారు. అలాగే మీ యొక్క వ్యక్తిగత జాతకాల్లో ఏదైనా సమస్యలు ఉన్నా కూడా చూపించుకొని దాన్ని రికవరీ చేసుకున్నట్టయితే మంచి ఫలితాలు పొందుతారు.
మకర రాశిలో ఉన్న మార్కెటింగ్ వారికి ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది?
అదేవిధంగా మార్కెట్ రంగంలో ఉన్నవారికి ఎలా ఉంది? మార్కెట్ రంగంలో ఉన్నవారికి చాలా అద్భుతమైనటువంటి రిజల్ట్స్ వచ్చింది, చాలా బాగుందని చెప్పుకోవచ్చు. అలాగే మకర రాశిలో ఉన్న వారికి రుచిక యోగం కూడా ఉన్నట్లయితే మీరు అసలు చాలా బాగా దూసుకెళ్ళిపోయే అవకాశం ఉంటుందన్నమాట. దాదాపుగా మనం చూసినట్టయితే వ్యాపారవేత్తలు కానీ, రియల్ ఎస్టేట్ కానీ, లేకపోతే కాంట్రాక్టర్స్ కానీ, వీళ్ళందరికీ కూడా బిల్డర్స్ కానీ, వీళ్ళందరూ కూడా రుచిక యోగాన్ని పొంది ఉంటారు. ఎవరైతే రుచిక యోగం ఉన్నా కూడా నేను నా జాతకంలో స్థలం లేదు, పొలం లేదు, ఏ బిల్డింగ్ నేను కట్టలేకపోయానంటే తప్పకుండా దానికి సంబంధించిన జాతక పరిశీలన చేసుకుని దాన్ని యాక్టివేట్ చేసుకునే పరిహారాలు చేసుకున్నట్టయితే శుభ ఫలితాలు పొందే అవకాశం ఉంటుంది.
మకర రాశిలో ఉన్న స్త్రీలకు మరియు పురుషులకు చివరిగా ఒకసారి అనాలిసిస్ చేసి ఈ సంవత్సరంలో ఎలా ఉందో తెలియచేయండి గురువు గారు.
అలాగే మకర రాశిలో పుట్టిన స్త్రీ పురుషులకు ఎలా ఉందో చూద్దాం. స్త్రీలకు ఎలా ఉంది? చాలా ఎక్సలెంట్గా ఉందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా పురుషులకి కూడా ఎలా ఉందో చూద్దాం. దాదాపు మకర రాశిలో పుట్టిన స్త్రీలు చాలా బాగా సక్సెస్ అవుతారని చెప్పుకోవచ్చు. అంటే వీళ్ళు 3 వంతులు అయితే వీళ్ళు 2 వంతులు. పురుషులకి కొద్దిగా అనుకూలత తక్కువగా ఉన్నా కూడా సక్సెస్ రేట్ అయితే పొందుతారు. అయితే ఓవరాల్గా మకర రాశి వారికి కొన్ని సమస్యలు, కొంచెం ఇబ్బందులు ఉన్నా కూడా చాలా బాగుందనేది ప్రశ్న శాస్త్రం మన గవల ప్రశ్న చెప్పింది. కాబట్టి మీ అందరికీ ఆయురారోగ్య ఐశ్వర్య భోగభాగ్య ధనకరక వస్తు వాహనాది యోగాలన్నీ కూడా సంప్రాప్తించాలని శ్రీ చాముండేశ్వరి మాతను కోరుకుంటూ
చాలా చక్కగా వివరించారు గురువు గారు, ధన్యవాదములు. చూశారు కదా, మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్లో కలుసుకుందాం. నమస్కారం.
శుభం భవతు మే సదాశివం. ఓం నమః శివాయ.